Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kodali Nani arrest వార్తలపై రంగంలోకి పోలీసులు. మాజీ మంత్రి Y C P fire brand Kodali arrest వార్తలపై పోలీసులు రంగంలోకి దిగారు. కొద్ది రోజుల క్రితం కొడాలి కోల్కతాలో అరెస్ట్ అయ్యారని, ఆయన కొలంబో వెళుతూ ఉండగా ఎయిర్పోర్ట్లో పోలీసులు అడ్డుకుని అరెస్టు చేశారని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే కొడాలి అరెస్ట్ కానప్పటికీ ఆ ప్రచారం ఎందుకు చేశారు, ఎవరు చేశారన్న విషయాన్ని తెలుసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించిందని చెబుతున్నారు. కొడాలి అరెస్టు వార్తల ద్వారా రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య తీసుకురావాలని ఎవరైనా ప్రయత్నం చేస్తున్నారా అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నట్లు చెబుతున్నారు. మాజీ మంత్రి కొడాలి నాని ప్రభుత్వం మెయిన్ టార్గెట్లో ఉన్నట్లు చెబుతున్నారు. ప్రధానంగా మంత్రి nara lokesh red book మొదటి పేజీలోనే కొడాలి పేరు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన కొడాలి తన నోటికి పని చెప్పేవారు. దీంతో ఆయనను అరెస్టు చేయాలనేది tdp లోని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారని చెబుతారు. అయితే వివిధ కారణాలతో ఇంతవరకు ప్రభుత్వం కొడాలిపై చర్యలకు దిగలేదు. ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో కొడాలికి వ్యతిరేకంగా రెండు మూడు కేసులు నమోదయ్యాయి. అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు ఇలా పలు వ్యవహారాలలో కొడాలి ప్రమేయం ఉన్నట్లు కేసులు నమోదయ్యాయి. అయితే కొన్ని కేసుల్లో ఆయనకు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. మరోవైపు ఏ క్షణంలో అయినా తనను అరెస్టు చేస్తారనే ఉద్దేశంతో కొడాలి కొన్నాళ్లు బయటకు రాకుండా గుట్టుగా ఉంటున్నారు. ఎన్నికలలో ఓడిపోయిన ఏడాది కాలంలో కేవలం రెండు మూడు సార్లు మాత్రమే ఆయన విజయవాడ వచ్చారు. ఎక్కువగా హైదరాబాద్లోనే గడుపుతున్నారు. ఇదే సమయంలో ఆయన సహచరుడు వంశీ అరెస్టు అవడంతో కొడాలి ఆందోళనకు లోనయ్యారని చెబుతారు. వంశీ అరెస్టు తర్వాత కొడాలిని అరెస్టు చేసే అవకాశాలు ఉన్నాయని అప్పట్లో ప్రచారం జరిగింది. అయితే కొడాలి అనూహ్యంగా అనారోగ్యానికి గురవడంతో అరెస్ట్ ప్రయత్నాలకు బ్రేక్ పడిందని అంటున్నారు. కొడాలి ఆరోగ్యం పూర్తిగా కోలుకున్నాకే ఆయనపై చర్యలు ఉంటాయని వైసీపీ కూడా భావిస్తోంది. అయితే ఇప్పటికీ ఆయన మెడికల్ సపోర్టుతోనే తిరుగుతున్నారని చెబుతున్నారు. కానీ కొద్ది రోజుల క్రితం ఆయన కొలంబో వెళ్లే ప్రయత్నంలో కోల్కతాలో అరెస్ట్ అయ్యారన్న వార్తలు ఒక్కసారిగా ప్రచారంలోకి వచ్చాయి. ఏపీ పోలీసులకు సంబంధం లేకపోయినా ఈ వార్తలు ప్రచారం అవడం వెనుక ఎవరైనా కుట్ర పన్నారా అనేది ప్రభుత్వం తెలుసుకోవాలని అనుకుంటోందని అంటున్నారు. దీంతో వార్తలు ఎక్కడి నుంచి వచ్చాయనేది తెలుసుకోవడానికి పోలీసులు రంగంలోకి దిగారు. సాంకేతిక ఆధారాలను విశ్లేషిస్తూ పలువురి అనుమానితులపై నిఘా వేసినట్లు చెబుతున్నారు. ఒకటి రెండు రోజుల్లో ఆ వార్తలు ఎక్కడి నుంచి వచ్చాయో పూర్తిగా తెలుస్తుందని చెబుతున్నారు.